హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఈ రోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారంలో అయితే కల్వకుర్తి రైతులు 9 ఆవులు అయితే కొనుగోలు చేయడం జరిగింది. HF Jersey Holstein cross breed ఆవులు ఒక్కొక్కటిగా అయితే మీకు చూపిస్తాను. ఈ ఆవు వచ్చేసి సెకండ్ లాక్టివేషన్ ఆవు, పూట మీద 10 లీటర్ల కెపాసిటీ గల ఆవు. చూశారు కదా, మంచి కలరు, మంచి సంక సన్ను గల ఆవు. ఇది వచ్చేసి రేటు 78,000కైతే రైతులైతే కొనుగోలు చేయడం జరిగింది. ఈ రోజు అయితే లోడ్ అయితే వెళ్తున్నాయి కల్వకుర్తికి. 78,000, 10 లీటర్ల కెపాసిటీ. ఇక్కడ వచ్చేసి జెర్సీ అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. మనకు పొదుగు చూసుకున్నట్లయితే హెవీగా ఉంది. మంచి సంక సన్ను గల ఆవు, మంచి పాల దిగుబడి ఇచ్చే ఆవు. ఇది కూడా పూట మీద వచ్చేసి 10 లీటర్ల కెపాసిటీ గల ఆవు. రేటు వచ్చేటప్పటికి 78,000. మంచి కండిషన్ గల ఆవు. చూశారు కదా, సెకండ్ లాక్టివేషన్ ఆవు, పూట మీద 10 లీటర్ల కెపాసిటీ, మంచి కలర్ గల ఆవు. ఈరోజు అయితే కల్వకుర్తికి అయితే తీసుకువెళ్తున్నారు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకు జెర్సీ ఆవు చూశారు కదా, మంచి సంక సన్నుగల ఆవు, మంచి పొదువున్న ఆవు. ఇది వచ్చేటప్పటికి సెకండ్ లాక్టివేషన్. చూశారు కదా, మంచి కలర్ గల ఆవు. ఇది కూడా పూట మీద వచ్చేసి 10 లీటర్ల కెపాసిటీ, యావరేజ్ మీద 10 లీటర్ల కెపాసిటీ. దీని ధర వచ్చేటప్పటికి 78,000గా అయితే రైతులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇది కూడా పూట మీద 10 లీటర్ల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ లేక ఇది కూడా 78,000కి అయితే రైతులు, కల్వకుర్తి రైతులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. అలాగే బాలాజీ డైరీ ఫారంలో 365 రోజులు HF Jersey Holstein cross breed ఆవులు అయితే ఉంటాయి. ఎవరన్నా కావాలనుకుంటే మీకు ఈ వీడియోలో నంబర్ అయితే ఇస్తున్నాను. మీకు నచ్చితే వచ్చి ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు. పాడి ఆవులు అయితే 2 పూట్ల పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చు. అలాగే సూడి ఆవులు అయితే మీరు గుడ్లమాయికి కానీ 2-4 రొమ్ముల్లో పాలు రాకపోయినా పక్క గ్యారెంటీ అయితే ఇస్తారు. ఇక్కడ కూడా మనకు వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అన్నమాట. సెకండ్ లాక్టివేషన్ ఆవు, మనకు మంచి కలర్ గల ఆవు. పొదుగు కూడా చూసుకున్నట్టయితే బాగుంది అన్నమాట. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. పూట మీద వచ్చేసి 10 లీటర్ల కెపాసిటీ. దీని ధర వచ్చేటప్పటికి 78,000 అయితే కల్వకుర్తి రైతులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది.
చూశారు కదా, మంచి కలర్ గల ఆవు, పొదుగు గల ఆవు. ఇది వచ్చేటప్పటికి మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. పూట మీద వచ్చేసి 9-10 లీటర్ల మధ్యలో పాల కెపాసిటీ అయితే ఉంది. దీని ధర వచ్చేటప్పటికి 78,000కి అయితే మొత్తం యావరేజ్ మీద 9 ఆవులు కూడా వీళ్ళు 70-80 వేల లోపల అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది.
ఇట్లా
మంచి కలర్ గల ఆవు. బాలాజీ డైరీ ఫారం రైతులకైతే మంచి రకం ఆవులు, ఎలాంటి మోసం లేకుండా రైతులకైతే నమ్మకంతో ఆవులైతే అమ్మడం అయితే జరుగుతుంది.
లాస్ట్కి లాస్ట్కి కలర్ కట్టే.
తీసుకువెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి కూడా వీరి దగ్గర అయితే ఆవులు అయితే కొనుగోలు చేయడం అయితే జరుగుతుంది. దీని ధర వచ్చేటప్పటికి 78,000, పూట మీద 10 లీటర్ల కెపాసిటీ. ఇక్కడ మనకు ఆరు బయట మేస్తున్నటువంటి హెచ్ఎఫ్, దీని ధర వచ్చేటప్పటికి 78,000. పాల కెపాసిటీ పూట మీద వచ్చేసి 10 లీటర్ల కెపాసిటీ, సెకండ్ లాక్టివేషన్ లాగా. చూస్తారు కదా, మంచి సంఖ సన్నుగల ఆవు. ఆరు బయట కూడా ఇవి ఎలాంటి డోకా లేకుండా పచ్చి బయళ్ళలో కూడా మేస్తావి. మంచి కండిషన్ గల ఆవు, మంచి జాతి కులం గల ఆవులు వీటి దగ్గర అయితే రైతులకైతే నమ్మకంతో అయితే ఇస్తారు. పాడావులు అయితే 2 పూట్ల పాలు పిండుకొని అయితే తీసుకువెళ్ళవచ్చు. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి జెర్సీ ఆవు, ఇది కూడా పూట మీద వచ్చేసి 10 లీటర్ల కెపాసిటీ గల ఆవు, సెకండ్ లాక్టివేషన్ లాగా. చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవు, మంచి సంఖ సన్ను గల ఆవు. ఇలాంటి ఆవులు తీసుకుంటే డైరీ ఫారం పెట్టుకునే వాళ్ళకు మూడు పువ్వులు 6 కాయల్లాగా అయితే మనకైతే లాభాలు అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
అట్లే ఉండి పోరా, మూదాడు అలుగు కదా దానికి, ఇప్పుడే అల్లాడుతాను మూదాడు.
మంచి సంఖ సన్ను గల ఆవు. దీని ధర వచ్చేటప్పటికి 78,000 అయితే రైతులు యావరేజ్ మీద అయితే 9 ఆవులు 80,000 లోపలైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. పూట మీద 10 లీటర్ల కెపాసిటీ గల ఆవు.
పో చెట్టు కింద ఏవో.
ఇక్కడ మొత్తము 6 ఆవులు యావరేజ్ మీద 80,000 లోపలైతే ఈ 6 ఆవులు రైతులైతే కొనుగోలు చేయడం అయితే జరిగింది. డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ ఆవులు అయితే తీసుకోవాలి.
సరిపోయిందిలే.
10 హెచ్ఎఫ్ హోలిస్టన్ ఆవులు ఉంటే 2 కంపల్సరీ జెర్సీ ఆవులు ఉండాలి. ఎందుకంటే మనకు పాల ఫ్యాట్ అయితే మనకైతే వస్తుంది. ఫ్యాట్ పెరగాలంటే జెర్సీ ఆవుల పాలైతే కలిపితేనే మనకు ఫ్యాట్ అనేది వస్తుంది అనమాట. చూశారు కదా, మనకు డీసీఎం కూడా ఈరోజు లోడ్ అయితే అవుతున్నాయి. ఈ 6 ఆవులు కాకుండా ఇక్కడ మనకు ఈ హోలిస్టన్ బ్రీడు, హెచ్ఎఫ్ హోలిస్టన్ బ్రీడు, ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ ఆవు. ఇది వచ్చేటప్పటికి పూట మీద 10 లీటర్ల కెపాసిటీ గల ఆవు. ఇది వచ్చేటప్పటికి 80,000 అయితే రైతులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూశారు కదా, హెవీ కండిషన్ గల ఆవు.
మంచి కలర్ గల ఆవు, మంచి బ్రీడెడ్ ఆవు, సెకండ్ లాక్టివేషన్. ఇది వచ్చేటప్పటికి 80,000తో అయితే రైతులు అయితే కొనుగోలు చేయడం జరిగింది. పూట మీద 10 లీటర్ల పాల కెపాసిటీ. మీకు బాలాజీ డైరీ ఫారం నంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరైనా ఆవులు కావాలంటే బాలాజీ డైరీ ఫారం నంబర్కు కాల్ చేసి మీరు వచ్చి ఇక్కడ ఆవులు చూసుకొని ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. పాడావులు అయితే 2 పూట్ల పాలు పిండుకొని తీసుకోవచ్చు. అలాగే సూడావులు అయితే మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకువచ్చి ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు. గుడ్ల మాయికి కానీ 4 రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా ఆవు టు ఆవు కానీ లేదంటే డబ్బులు అయితే వాపసు అయితే ఇస్తామని చెప్పారు. ఇది కూడా 78,000 ఆవు, పూట మీద 10 లీటర్ల కెపాసిటీ గల ఆవు, సెకండ్ లాక్టివేషన్. చూడండి, వీరి నంబర్ అయితే మీకు ఇస్తున్నాను. చూశారు కదా, మంచి సంక సమ్మిగల ఆవు, మంచి పొదువు గల ఆవు. ఎవరైనా కావాలంటే బాలాజీ డైరీ ఫారంకు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. సెకండ్ లాక్టివేషన్, పూట మీద 10 లీటర్ల పాల కెపాసిటీ, 78,000కైతే రైతులు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఆవులైతే లోడ్ అయితే అయ్యాయి కల్వకుర్తికి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసము మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్. బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అడగండి.